World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. పండ్లలో రాజు మామిడి పండు అని అంటూ ఉంటారు. ఈ మామిడి పళ్ళు వేసవి కాలంలో విరివిగా దొరుకుతూ ఉంటాయి. చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఇవి తినడానికి కూడా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, ఇది అందరూ తినొచ్చా, తింటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, ఎంతవరకు తీసుకోవాలి, ఇలా చాలా సందేహాలు ఉంటాయి. వీటన్నిటి గురించి కూడా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు చిట్టుబట్ల. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మామిడి పండు అనగానే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైన పండు. సమ్మర్ రాగానే వస్తుంది, ఎప్పుడు వస్తుందా అని కూడా ఎదురు చూస్తూ ఉంటారు మామిడి పళ్ళ కోసం. కానీ ఈ మధ్య మనం చూస్తే చాలా మంది ఆ మామిడి పళ్ళు తినాలి అన్నా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ మామిడి పండ్లు ఎవరెవరు తినచ్చు, ఎవరెవరు తినకూడదు అన్నది కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం సార్.
తప్పకుండా. యాక్చువల్ మీరు అన్నట్లే ఉంటే ఆలోచన చేస్తారమ్మా మామిడి పండు తినాలంటే కొంతమంది, ఎందుకంటే వేడి చేస్తుందని చెప్పేసి, సెగ్గడలు వస్తాయని చెప్పేసి, తర్వాత పైల్స్ ప్రాబ్లం పెరిగిపోతుందని చెప్పేసి, తర్వాత మోషన్లో రక్తం పడుతుందని చెప్పేసి, ఒకవేళ షుగర్ ఉన్నటువంటి వాళ్ళైతే షుగర్ పెరుగుతుందని చెప్పేసి, ఇలా వివిధ రకాలుగా ఆలోచన చేసేసి ఆ యొక్క మాధుర్యాన్ని వాళ్ళు పొందలేకపోతారమ్మా.
అవును సార్. అవును.
అంటే అవగాహన లోపం చేత. కాబట్టి మామిడి పళ్ళని వాడి యొక్క కండిషన్ బట్టి, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిని బట్టి, వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఇతర అనుబంధమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు మామిడి పండ్లు అయితే తినొచ్చమ్మా. కానీ ఎవరికి సంబంధించిన మినహాయింపులు, పరిమితులు, పరిధులు వాళ్ళకు ఉన్నాయమ్మా. ఉదాహరణకి షుగర్ వ్యాధిగ్రస్తుల గురించి మనం ఆలోచించినట్లయితే షుగర్ వ్యాధిగ్రస్తులు పూర్తిగా మామిడి పండ్లు తినకూడదని చెప్పేసి ఎక్కడ లేదమ్మా.
ఓకే.
అవగాహన లోపం చేత చాలామంది దూరం అయిపోతుంటారు. యాక్చువల్గా దొరికేదే ఇంచుమించు ఒక 2 months maximum దొరికితే దొరుకుతుందమ్మా.
అవును. అవును.
దాన్ని కూడా వీళ్ళు ఏమంటే అవగాహన లోపం చేత వాటిని సరిగా సద్వినియోగం చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. కానీ తినకూడదని ఏం లేదమ్మా, తినే విధానంలో అవగాహన కలిగి ఉండి తింటే సరిపోతుందమ్మా.
ఓకే. అంటే ఎలా తీసుకోవాలి సార్ షుగర్ వాళ్ళు?
వెరీ గుడ్, మంచి ప్రశ్నమ్మా. సర్వసాధారణంగా ఏం చేస్తామంటమ్మా, మనం జనరల్గా ఆరోగ్యవంతులం ఏం చేస్తామంటే బాగా మాగినటువంటి మామిడి పండుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోను, లేకపోతే జ్యూస్ గాను ఏదో ఒక రూపంలో తింటుంటాము, లేకపోతే అలాగే పండు తినడం కానీ చేస్తుంటాము. రెండవది ఏంటంటే సర్వసాధారణంగా మనం ఏం చేస్తామంటమ్మా, పైన ఉన్నటువంటి ఆ పొట్టు తొక్క రుచి కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఒగురుందనే ఉద్దేశంతో తొక్క తీసేసి లోపల గుజ్జును ప్రిఫర్ చేస్తూ తీసుకుంటుంటామమ్మా.
తొక్క తీసేస్తాం.
ఆరోగ్యవంతులకైతే పర్లేదమ్మా, అలా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ షుగర్ వ్యాధిగ్రస్తులు, షుగర్తో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మాత్రం ఈ పద్ధతిలో వాడకూడదమ్మా.
ఆహా! ఓకే.
వాళ్ళు చిన్నది వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ చిన్న మామిడి పండు తీసుకోవచ్చు. తీసుకునేటువంటి విధానం కూడా ఎలాగుంటుందంటమ్మా, వాళ్ళు తొక్కతో సహా తినాలమ్మా,
తొక్క తీసేయకుండా తినాలి.
అలాగే తినాలి. ఎందుకంటే తొక్కలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అటువంటి ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి ఆ మామిడి పండును మనం తీసుకోవడం వల్ల, షుగర్ వ్యాధిగ్రస్తులు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే షుగర్ త్వరగా బ్లడ్లోకి అబ్జర్వ్ కాకుండా కొంత ఈ ఫైబర్ కంట్రోల్ చేస్తుందమ్మా. అంటే త్వరగా రక్తంలో కలవకుండా ఉంటుంది మామిడి పండులో ఉంటుంది చక్కెర, షుగర్. సో అలా తీసుకోవడం వల్ల వాళ్ళకైతే ఇబ్బంది ఉండదమ్మా. వారానికి 1-2 తీసుకున్న ఇబ్బంది ఉండదమ్మా చిన్న మామిడి పండ్లు. దానివల్ల అయితే ఇట్లా తీసుకోవాలమ్మా. రెండోది ఏమన్నా తొక్కతో పాటు తీసుకోవాలి.
తొక్కతో పాటు తీసుకోవాలి.
రెండోది ఏమంటే మరీ పండినది తీసుకోకూడదమ్మా. పండినటువంటి దాంట్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దూరగా ఉన్నటువంటి మామిడి పండు షుగర్ వాళ్ళు ప్రిఫర్ చేయడం మంచిది అమ్మా.
ఓకే.
అట్లా తీసుకోవచ్చు. ఇది చెప్పేసరికి మీకు వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు ఎలా తీసుకోవాలని డౌట్ వచ్చి ఉంటుందమ్మా.
అవును సార్. ఎందుకంటే చాలా మంది మేము బాగా ఓవర్ వెయిట్ ఉన్నాం, దీంట్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, తింటే ఇంకా ఎక్కువ లావు అయిపోతామేమో అనేసి అనుకుంటూ ఉంటారు. సో మరి షుగర్ ఉన్న వాళ్ళు ఎలా తీసుకోవాలన్నది చెప్పారు. మరి వెయిట్ ఉన్న వాళ్ళు ఎలా తీసుకోవాలి సార్?
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో అమ్మా సర్వసాధారణమైనటువంటి ప్రాబ్లం అయిపోయిందమ్మా. ప్రతి ఇంట్లో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, ఇది కామన్ ప్రాబ్లం అయిపోతుంది రోజు రోజుకి.
అవును.
సో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు ఎలా తీసుకోవాలంటమ్మా, ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో కానీ, మధ్యాహ్నం పూట లంచ్లో కానీ, లేకపోతే రాత్రి లేదా సాయంత్రం డిన్నర్లో ఏదో ఒక టైంలో తీసుకోవచ్చమ్మా.
ఓకే.
బట్ ఇది తీసుకుంటే మిగతా ఫుడ్ బంద్ చేసేయాలమ్మా.
ఓన్లీ ఫ్రూట్ ఒక్కటే తినాలి.
జస్ట్ ఇదే ఫ్రూట్ అంతే.
ఓకే.
ఒక 2 ఫ్రూట్స్ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మంచి వాళ్ళకి తినాలనిపిస్తుంటే మంచి పండ్లు దొరుకుతుంటాయి. ఆ టైంలో ఏం చేయాలంటే మా ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఏదో ఒక టైంలో 2 పళ్ళమ్మా కట్ చేసేసి తొక్కతో సహా వీళ్ళు కూడా తొక్కతో తీసుకొని బాగా ఎంజాయ్ చేయొచ్చమ్మా.
ఓహో! వీళ్ళు కూడా తొక్కతో తినాలి.
బాగా 2 పళ్ళు తీసుకొని వాళ్ళకి అది కూడా సరిపోలేదు అనుకోండి, ఇంత జామకాయ కానీ యాపిల్ కానీ అమ్మా బొప్పాయి కానీ ఏమా ఇటువంటివి ఏమన్నా తీసుకోవచ్చు. తర్వాత మజ్జిగ ఇలాంటివి తీసుకోవచ్చు. అట్లా కడుపు నింపుకోవచ్చమ్మా, ప్రాబ్లం అయితే లేదు.
కానీ రిమైనింగ్ మనకు ఏదైతే టిఫిన్ కానీ లంచ్ కానీ అవి తినకుండా ఫ్రూట్స్ మాత్రమే.
తినకూడదమ్మా, ఎందుకంటే క్యాలరీస్ మరీ పెరిగిపోతాయమ్మా.
అవును. అవును.
సో వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు ఫ్రూట్ను, అట్లని చెప్పేసి వాళ్ళకు అనారోగ్యకరంగా పరిణమించేటువంటి పరిస్థితి రాకుండా ఈ పద్ధతులు వాడుకోవడం వల్ల వాళ్ళకి ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
అవును.
సో క్షేమదాయకంగా ఈ పద్ధతులు వాడుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదమ్మా.
ఓకే. అయితే సార్ చాలా మంది ఇట్లా పండులు తినడం బదులు కొంతమంది జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటారు. అలా తీసుకోవడం వల్ల కావాల్సిన పోషకాలన్నీ దొరుకుతాయా?
అది జ్యూస్ చేసుకొని తాగడం వల్ల దాంట్లో మైనస్ ఎక్కువ ఉంటుందమ్మా.
ఆహా! ఓకే. అంటే ఎలా సార్?
సర్వసాధారణంగా ఏం చేస్తారంటమ్మా, ఈ జ్యూస్ తీసుకొని చేయడం వల్ల ఏమవుతుందంటే వడగట్టేటువంటి పద్ధతిలో వెళ్ళిపోతుందమ్మా.
అవును. పీచు మొత్తం పోతది.
అదొకటి. రెండోది ఏంటంటే మనము కేవలం ఆ జ్యూస్తోనే సంతృప్తి పడమమ్మా.
అవును.
అందులో పంచదార, పాలు, తర్వాత ఈ ఐసు What not else అమ్మా.
షుగరేస్తాము. హ్మ్.
కలిపేసరికి ఆ న్యాచురాలిటీ పోతుందమ్మా.
అవును.
దానివల్ల శరీరానికి మంచి జరగకపోగా ఇబ్బంది పెట్టి కొంచెం చెడు పద్ధతులు కూడా పరిణమించేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
హ్మ్.
ఇప్పుడు షుగర్ వాడడం అందులో షుగర్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ షుగరు వైట్ పాయిజన్ అమ్మా.
హ్మ్.
దానివల్ల మన బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోవడము, తర్వాత ఫ్రీక్వెంట్గా ఈ జలుబు, తర్వాత ఈ గొంతు నొప్పి, టాన్సిల్స్, జ్వరము ఇలాంటి రావడము, తర్వాత ఈ శ్లేష్మానికి సంబంధించినటువంటివి, తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, ఇలాంటివన్నీ జరుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఏమంటే ఐస్ వేస్తామమ్మా. ఐస్ వల్ల కూడా మన బాడీ ఇమ్యూనిటీ పవర్ పోతుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే మన బాడీలో ఒక రకమైన టెంపరేచర్ మెయింటైన్ అవుతుంటుందమ్మా.
హ్మ్.
అలాంటప్పుడు మనం ఐస్ వేసేసి ఆ చల్లటి పదార్థాన్ని మనం తీసుకునేసరికి ఆ చల్లటి పదార్థాన్ని మన బాడీ టెంపరేచరు తన స్థాయికి రెగ్యులేట్ చేసేదానికి, అంటే ఇంచుమించు 98 డిగ్రీస్ వరకు తెచ్చుకునేంత వరకు అక్కడ జీర్ణం కాకుండా ఫుడ్ ఆ మామిడి రసం అట్లా కడుపులో అలాగే ఉండిపోతుందమ్మా.
హ్మ్. హుహు. హ్మ్.
దానివల్ల కొన్ని కెమికల్స్లో మార్పు జరిగేసేసి పులిసిపోవడం కానీ, తర్వాత అందులో ఇతర కొన్ని రసాయన పదార్థాలు తయారు కావడం కానీ జరిగి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తాయమ్మా.
హ్మ్.
కాబట్టి జ్యూస్ తాగడము తప్పని పరిస్థితులు అయ్యి పళ్ళు లేనటువంటి వాళ్ళు, చిన్నపిల్లలు, నమలలేనటువంటి వాళ్ళు అమ్మా, తర్వాత ఈ ముక్కలు తినలేటువంటి వాళ్ళు, ఇలాంటి ఎవరన్నా ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైనా తప్పని పరిస్థితులు అయితే వాడుకోవచ్చు. కానీ పండును ప్రకృతి ఇచ్చింది ఇచ్చినట్టు అలాగే తినడం చాలా వరకు శ్రేయదాయకమ్మా.
హ్మ్. అయితే సార్ చాలా మంది ఏం చేస్తారంటే స్టోర్ పెట్టేసుకుంటూ ఉంటారు. ఇట్లా ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని తింటూ ఉంటారు. అలా తినొచ్చంటారా?
అది కూడా చెప్తానమ్మా. యాక్చువల్గా ఏంటంటే ఫ్రిడ్జ్లో అంత మైనస్ డిగ్రీ టెంపరేచర్ మనం పెట్టింటాం కాబట్టి తీసిన వెంటనే తినకూడదమ్మా.
హుహు. హ్మ్.
సో అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఆ ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మామూలు నీళ్ళల్లో ఒక 10-15 నిమిషాల సేపు మామిడి పళ్ళను అలాగే ఉంచేసేయాలమ్మా.
హ్మ్.
ఉంచేసేస్తే త్వరగా నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తాయి.
ఓకే.
ఆ విధంగా నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత దాన్ని మనం ముక్కల రూపంలో కానీ జ్యూస్ రూపంలో కానీ అలాగే తీసుకోవడం కానీ ఎట్లాగైనా చేసుకోవచ్చమ్మా.
హ్మ్.
దానివల్ల ఎందుకంటే నార్మల్ టెంపరేచర్ ఉంటుంది కాబట్టి బాడీకి మనం తీసుకున్న తర్వాత కూడా ఈజీగా జీర్ణం అయిపోతుంది.
హ్మ్.
ఎక్కువసేపు ఈ జీర్ణ వ్యవస్థలు ఉండదు కాబట్టి ఇతర ఉపద్రవాలు కూడా ఉండవు. బాడీ రెసిస్టెన్స్ పవర్ కూడా పెరిగిపోతుందమ్మా.
హ్మ్.
ఇంకోటి రెండోది ఏంటంటే మీరు బాగా గమనించండి, మామిడి పళ్ళని మిగతా పళ్ళని మామిడి పళ్ళని మీరు కంపేర్ చేస్తే మామిడి పళ్ళని టచ్ చేసినప్పుడు కొంచెం వేడి వేడిగా ఉంటాయమ్మా.
అవును. హ్మ్.
బాగా గమనించండి ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
మీరు చల్లటి వాతావరణంలో పెట్టినా, ఇన్ సెన్స్ ఫ్రిడ్జ్లని కాకుండా మామూలు మనం రూమ్ టెంపరేచర్లో పెట్టినా, బయట మనం కొనేటప్పుడు కూడా టచ్ చేసినప్పుడు మామిడి పళ్ళు వేడిగా ఉంటాయమ్మా, వెచ్చగా ఉంటాయమ్మా మిగతా పళ్ళతో కంపేర్ చేస్తే.
హ్మ్. అవును. అవును. కొద్దిగా వెచ్చగా కనపడతది. అవును. హ్మ్.
సో కారణం ఏంటంటే ఫైటిక్ ఆమ్లం అనేది ఎప్పుడు దాంట్లో ఉత్పత్తి అవుతుంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఫైటిక్ ఆమ్లం ఎప్పుడైతే అట్లా ఉత్పత్తి అవుతుంటుందో పళ్ళలో వేడి గుణం అనమాట, దానికి వేడిని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలంటే అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం తెచ్చుకున్న తర్వాత నీళ్ళలో కొద్దిసేపు అలాగే ఉంచడం వల్ల ఆ ఫైటిక్ ఆమ్లం ఉత్పత్తి తగ్గిపోయి మనం అలాంటి మామిడి పళ్ళను తిన్నప్పుడు వేడి చేసే తత్వం కానీ వేడి చేసేటువంటి గుణాలు కానీ అందులో లేకుండా మనకు హానికారకంగా లేకుండా ఉండి క్షేమదాయకంగా ఉంటుందమ్మా. కాబట్టి నీళ్ళలో నానబెట్టేసేసి ఒక 10 నిమిషాలు అలాంటి మామిడి పళ్ళను తినడం మంచిది.
ఓకే. హ్మ్.
ఫ్రిడ్జ్లో పెట్టినా నానబెట్టాలి, నీళ్ళలో పెట్టేసేయాలమ్మా.
అవును. అవును.
లేకపోతే ఒకవేళ మనం
బయట నుండి తెచ్చుకున్నా కూడా వాటర్‌లో కాసేపు పెట్టి తినాలి.
పెట్టి తీసుకుంటే ప్రాబ్లం ఉండదమ్మా. తర్వాత దీంట్లో ఈ మామిడి పండులో కూడా ఏమంటే మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ రకరకాలైనటువంటి రసాయన ద్రవ్యాలు ప్రత్యక్షంగా పరోక్షంగా వివిధ రకాలైనటువంటి వ్యాధులు రాకుండా వచ్చినటువంటి వ్యాధులు త్వరగా తగ్గేందుకు కూడా ఉపయోగపడతాయమ్మా. ఉదాహరణకి మ్యాంజిఫెరిన్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థము, అదేవిధంగా ఈ క్వర్సెటిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థము, తర్వాత రామ్నిటిన్ అనేటువంటి రసాయన పదార్థము, తర్వాత లుటియోలిన్, జియోజాంతిన్, అమైలేజు అనేటువంటి ఎంజైమ్, ఇలాంటివి అనేక రకాలైనటువంటి రసాయనాలు కూడా ఉంటాయమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మన దేహానికి ఉపయోగపడతాయమ్మా. ఉదాహరణకి ఈ మ్యాంజిఫెరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఏదైతే ఉందో అది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందమ్మా. అంటే అనేక రకాలైనటువంటి వ్యాధులు రాకుండా కణజాలాన్ని రక్షించేందుకు, ఆ వ్యాధులు త్వరగా తగ్గేందుకు ఉపయోగపడుతుంది.
ఓకే.
అట్లే క్వర్సెటిన్ అనేటువంటి రసాయన పదార్థము యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుందమ్మా. అంటే శరీరంలో ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియను త్వరగా పెరగకుండా, అసలు పెరగకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క క్వర్సెటిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుందమ్మా. అట్లే రామ్నిటిన్ అనేటువంటి ఒక కెమికల్ ఉందమ్మా. ఈ రామ్నిటిన్ అనేటువంటి కెమికల్ ఏం చేస్తుందంటమ్మా, ఈ గుండె సైజు, గుండె పంపింగ్ సామర్థ్యాన్ని చక్కగా చక్కపరుస్తుందమ్మా. అంటే గుండె పంపింగ్ సామర్థ్యం తక్కువ ఉన్నటువంటి వాళ్ళలో ఈ కాళ్ళ వాపులు, ముఖం వాపు ఉండడము, తర్వాత ఆయాసం రావడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయమ్మా. సో ఇలాంటి సందర్భాలలో మనం ఈ రామ్నిటిన్ ఈ పద్ధతిలో ఉపయోగించుకోవడం వల్ల గుండె పంపింగ్ సామర్థ్యాన్ని కరెక్ట్ చేసేటువంటి శక్తి రామ్నిటిన్లో ఉందమ్మా. అదేవిధంగా ల్యూటియోలిన్, జియోజాంతిన్ అనేటువంటి రసాయన పదార్థాలు కంటికి శ్రీరామ రక్షగా పనిచేస్తాయమ్మా.
ఓకే.
అంటే కంటి వ్యాధులు తగ్గుతాయి, కంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడతాయి. విటమిన్ ఏ కూడా ఉందమ్మా దీంట్లో. సో ఇవన్నీ కూడా మన కంటి వ్యాధుల నుంచి రక్షించేందుకు ఉపయోగపడుతుంటాయి. తర్వాత లాస్ట్గా అమైలేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ ఉందమ్మా. ఇది జీర్ణ వ్యవస్థ మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆహారం బాగా జీర్ణమయ్యేందుకు, తర్వాత తీసుకున్నటువంటి ఆహారం బాగా అరిగేందుకు, ఆకలి బాగా అయ్యేందుకు, ఆహార పదార్థం బాగా పులవకుండా ఉండేందుకు, అంటే ఆహార పదార్థాలు పులవమ్మా దీనివల్ల, అంటే సక్రమంగా జీర్ణమయ్యేసి సక్రమంగా విసర్జించేందుకు కూడా అమైలేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
కాబట్టి ఆకలి అయ్యేదానికి, ఆహారం బాగా జీర్ణమయ్యేదానికి, ఆహారం పులవకుండా ఉండేందుకు, అదేవిధంగా పేగుల చలనశక్తి బాగా జరిగి ఫ్రీగా మోషన్ ఫ్రీగా అయ్యేందుకు కూడా ఈ యొక్క అమైలేజ్ అనేటువంటి ఈ యొక్క ఎంజైమ్ ఉపయోగపడుతుందమ్మా.
సో, ఇవన్నీ గూడా మనకు మామిడి పండ్లో పుష్కలంగా ఉంటాయన్నమాట.
కాబట్టి మీరు అన్నట్టు రారాజు మామిడి పండు కాబట్టి ఈ 2 మాసాలే మనకు దొరుకుతుంది ముఖ్యంగా సమ్మర్లో.
<chuckles> అవును. అవును. అవును సార్.
కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏదో ఒక రూపంలో ఇబ్బంది లేని పద్ధతిలో మనం అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకుంటే మనకు నిజంగా రారాజు మాది.
హ్మ్. అవును. అవును సార్. సో, మామిడి పళ్ళు రుచికే కాదు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. అయితే ఎవరు ఎలా తీసుకోవాలి? ఎంత మోతాదులో తీసుకోవాలి? అనేది కూడా మాకు చాలా చక్కగా వివరించారు sir. Thank you so much.
నమస్తే.